నమస్తే కల్వకుంట్ల చంద్రశేఖర్ రెడ్డి తాత, ఏం తాగావు? లేదంటే మా రేవంత్ రెడ్డి దెబ్బకి ఏమన్నా కళ్ళు బైర్లు గమ్మాయా? లేకపోతే మెదడు ఏమన్నా పని చేయట్లేదా? చంద్రబాబు నాయుడికి కూటమి సపోర్ట్ లేకపోతే గెలిచేవాడు కాదా? జగన్ చెప్పమన్నాడా? ఆ మొక్క చెప్పరాదు నువ్వు. నువ్వు జగను బాగా వ్యవహారం అంట కదా, మీరిద్దరు బాగా కలిసిమెలిసి తిరిగేవాళ్ళంటే. వయసు తేడా అయినా సరే బాగా ఇద్దరికి లింకులు ఉన్నాయంట, చాలా వ్యవహారాల్లో తోడు దొంగలంట కదా. ఓకే, అయినా telangana రాష్ట్రాన్ని నాశనం చేసావు కాబట్టి telangana ప్రజలు నిన్ను చీ అన్నారు, రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నారు. పాపం కష్టమో నష్టమో పైన కాంగ్రెస్ లేకపోయినా సరే ఆలకాలు ఇలకాలు పట్టుకుని telanganaని డెవలప్ చేస్తూ కొన్ని కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ముందుకు పోతా ఉన్నాడు. అయినా సరే నీ కళ్ళు ఓరవ్వు. ఎందుకంటావా, ఏదో ఒక మాట అనాలి పాపం రేవంత్ రెడ్డిని అంటావు. కానీ రేవంత్ రెడ్డి చంద్రబాబు లాంటోడు కాదు, చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి నీతో మామూలుగా ఆడుకోవట్లా, నీకు కూడా సినిమా చూపిస్తున్నాడు. అసలు ఆ రేవంత్ రెడ్డి సీఎం అవగానే బాత్రూంలో జారిపడ్డావంటే నీకు రేవంత్ రెడ్డి అంటే వచ్చని చెప్పి అందరికీ తెలుసు. ఇంతలా భయపడేవాడివి, ఇంతలా telangana రాష్ట్రాన్ని నాశనం చేసినోడివి, ఆంధ్రోళ్ళు మనకు విరోధులు అన్నోడివి, ఈరోజు నీ నోట్లో ఆంధ్రప్రదేశ్ టాపిక్ ఎందుకు వచ్చిందని చెప్పి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు కూడా అడుగుతా ఉన్నాడు. నువ్వే కదా ఆంధ్రప్రదేశ్కి telanganaకి చిచ్చు పెట్టాలని చెప్పి చూసింది, రెండు రాష్ట్రాలు కొట్టుకోవాలన్నట్టు చూసింది. 2 సార్లు అయితే సీఎంగా చేసావు, మూడోసారి ఛాన్స్ అయితే నీకు ఇవ్వలేదు. మూడోసారి కాదు, ఇక మీద కూడా ఇవ్వరు. ఎందుకంటే 2 సార్లు ఛాన్స్ ఇచ్చిన దానికి నువ్వు కానీ, హరీష్ రావు కానీ, మీ కేటీఆర్ కానీ, మీ కూతురు అయితే ఏకంగా జైలుకి వెళ్ళి వచ్చింది. ఇవన్నీ చూసుకో. టీఆర్ఎస్ ఉన్న పార్టీని బీఆర్ఎస్ ఎందుకు చేసావు? భారతీయ రాష్ట్ర సమితి, ఇంతకుముందు telangana రాష్ట్ర సమితి. ఏం బీజేపీతో నీకు ఇన్నర్ లింక్స్ లేవా? అవన్నీ మాకు తెలీదా? ఏదో మాట్లాడుతూ ఉంటావే తాత. బ్రాండ్ అయినా మార్చు, లేదంటే రాష్ట్రాన్నైనా వదిలి పారిపో. అంతేగాని ఆంధ్రప్రదేశ్ విషయాల్లో గనక ఏలు పెడితే బాగోదు కేసీఆర్ తాత.